ఏమండోయ్, మన పండుగప్ప వీడియో చూసిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి ఆర్డర్ ఇస్తున్నారన్నమాట. అందరికీ చాలా ధన్యవాదాలండి నా వీడియోని చూసి ఆదరించి ఫోన్ చేసినందుకు. అలాగే ఈ మధ్య గోదావరి పొంగు ఎక్కువ ఉండడం వల్ల చేపలు పట్టలేదండి. అలాగే మనకి పండుగప్పలు కూడా తక్కువ వస్తున్నాయి అన్నమాట. అయితే కొయ్యింగులు దొరుకుతున్నాయి కానీ లేటుగా ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ రాము గారు ఫోన్ చేశారు. అయితే నిమజ్జనాలు అన్నీ అయిపోయాయి, అయితే నాకు చేపలు కావాలంటే నేను మా ఊర్లో చేపలు దొరకకపోవడం మన వాసల తిప్ప రామేశ్వరంలో వెళ్తే మరి ప్రత్యేకంగా 2 కేజీల చేప ఒకటిని కేజీ కేజీల చేపలు కొయ్యింగులు తీసుకున్నాను. ఆయనకి బాగా ఇష్టమైన పండుగ స్పెషల్గా తీసుకోమన్నారని రేట్ ఎక్కువైనా సరే కొనాల్సి వచ్చిందండి. అయితే బట్ నేనేంటంటే కేజీ 400 చేప 550కి ఇస్తాను. బట్ ఏంటంటే అక్కడ 650 రూపాయలు ఇటు కొనాల్సి వచ్చింది. అయితే కొన్నాను. కొనేసి అలాగే ప్యాకింగ్ చేసి నీట్గా దాని మీద ఐసీఐ ప్యాకింగ్ చేసి బాగా మనం ప్యాక్ చేసామన్నమాట. 8 గంటలకల్లా మన హైదరాబాద్ బస్సు ఉంది, ఆర్టీసీకి ఇవ్వాలన్నారు. అదేవిధంగా నేను ప్యాక్ చేసి మనం పట్టుకొని 6:49 కల్లా నేను బయలుదేరిపోయాను. అయితే మన అమలాపురం వచ్చేటప్పటికి 7:30 కల్లా వచ్చేసాము. అమలాపురంలో ఆర్టీసీ కాంప్లెక్స్కి ఇస్తామన్నమాట. అలాగే మరి మీరు కూడా చేపలు తినాలనుకుంటున్నారా? అదేనండి మన గోదావరి స్పెషల్ చేపలు. అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. ఏమండోయ్, ఆర్డర్ తీసుకోవడమే కాదు, చివరిగా బస్సు ఎక్కించేంత వరకు కూడా బాధ్యతగా తీసుకొని మీకు వచ్చిందా లేదా అని కూడా ఫోన్ చేసి అడిగేంత వరకు కూడా నాదే బాధ్యత. రుచి మాత్రం పక్కా అండి. నమ్మకం అన్నది అమ్మలాంటిది. మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మీరు తినే ఫుడ్లో సాటిస్ఫై అవుతారు. దాని గురించి అయితే నేను పక్కా హామీ ఇస్తాను. ఉంటాను మరి.